గ్రామ పంచాయతీలో పండుగ వాతావరణం నెలకొంది. గతానికి భిన్నంగా ఇంకో మాటలో చెప్పాలంటే గడిచిన ఐదేళ్ల కాలంలో తొలిసారి పంచాయతీలు లక్ష రూపాయలు కళ చూస్తున్నాయి. వాస్తవానికి బ్లీచింగ్ కొనుగోలు చేసేందుకే నిధులు లేక అల్లాడుతున్న పరిస్థితిలో పంచాయతీలు కునారులుతుండేవి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి నుంచి కొంతమేర కోలుకునే పరిస్థితి వచ్చింది. jagan పరిపాలన కాలంలో కేంద్రం నుంచి వచ్చిన ఆరు వందల కోట్ల రూపాయలను దారి మళ్లించారనే అపవాదు ఉంది. పంచాయతీలు ఇబ్బందుల్లో కూరుకుపోవడం ప్రారంభమైంది. ఫలితంగా పంచాయతీ సభ్యులు టీ తాగేందుకు కూడా సొంత జేబులోంచి రూపాయి ఖర్చు చేయాల్సిన పరిస్థితి. ఇక పనుల సంగతి దేవుడెరుగు. మరోవైపు సర్పంచులు భిక్షాటన చేసుకునే పరిస్థితి నుంచి చిరు వ్యాపారాలు చేసుకుని ఓలా డ్రైవర్లుగా పనిచేయాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. కొందరు జొమాటోలో కూడా పనిచేశారు. ఇలా గ్రామ పంచాయతీలు ఒక ప్రమాదకర పరిస్థితిని ఎదుర్కొన్నాయి. ఖచ్చితంగా ఇంత తక్కువ సమయంలో పంచాయతీలు ఇలా పుంజుకునేలా డిప్యూటీ సీఎం పవన్ వ్యవహరించిన తీరు సూపర్ అని చెప్పాలి. తన సొంత సొమ్ముల నుంచి నాలుగు కోట్లను పంచాయతీలకు లక్ష చొప్పున ఆయన విరాళంగా అందించారు. ఇది ఒక రకంగా వెంటిలేటర్పై ఉన్న పంచాయతీలకు ఆక్సిజన్ అందించినట్లు అయింది. చనిపోతున్న వ్యక్తికి ప్రాణం పోసినట్లుగా మారింది. లక్ష రూపాయలు చిన్న మొత్తమైనా ఇప్పుడున్న ఒక కీలక సందర్భంతో పోల్చుకుంటే పంచాయతీలకు ప్రాణంతో సమానం. అందుకే పంచాయతీలో పండుగ వాతావరణం నెలకొంది. పవన్ కళ్యాణ్కి పంచాయతీలో ఇప్పుడు జేజేలు కొడుతున్నారు. మొత్తంగా చూస్తే Pawan Kalyan panchayat without politics అనే మాట జోరుగా వినిపిస్తుండటం గమనార్హం.